హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని నా భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా ఇవాళ వీడియో ఇది చూడండి. నేను మా పని ఆవిడ నువ్వా నేను నువ్వు డైనింగ్ సెట్ క్లీన్ చేయి, నేను టీవీ సెట్ క్లీన్ చేస్తానని చెప్పి ఇద్దరం సిరొక క్లాత్ తీసుకొని బాగా రుద్దుతున్నామండి. చూడండి, మీకు బాగా కనిపిస్తుంది కదా డస్ట్ అంతా. మాకు అదే కొంచెం డిస్టర్బెన్స్ జరిగింది కదా పక్కన, అందువల్ల ఇంట్లో కూడా మనకు తెలియకుండానే ఇలా వచ్చేసిందండి. ఇది మండే పూజ ఉంది కదా అని సండే నుంచి స్టార్ట్ చేసామన్నమాట మేము ఇద్దరము. ఇంకా బయట వైపు అయితే చాలా వరకు క్లియర్ అయిపోయింది, మీరు చూసారు కదా. ఇంకా లోపల కూడా సోమవారం పూజ కోసమని ఆదివారము మా పని ఆమె రమ్మని చెప్పి ఇద్దరం కలిసి ఇల్లంతా శుభ్రం చేసుకున్నామన్నమాట. ఎందుకంటే ఏదో పెద్దవాళ్ళు చెప్తారు కదా సామెత, తల మాసిన ఇల్లు మాసిన చాలా చికాగ్గా ఉంటుందనేసి. మనం మామూలుగా పెద్దవాళ్ళు పూజలు చేసేప్పుడు మనం పవిత్రమైనటువంటి మనసుతోటి పూజ చేసినా చాలు అంటారు. కానీ మనకు అంత పవిత్రమైన మనసు ఎక్కడుంటుందంటే రకరకాల ఆలోచనలు పెట్టుకునే ఉంటాం ఎంత లేదనుకున్నా కూడా. కానీ ముందు మనకి మనసు బాగా ఉండాలి పవి అంటే మన చుట్టూ ఉండేటువంటి పరిసర పరిశుభ్రంగా ఉంటే మనకు మనసు కూడా ప్రశాంతంగా ప్రజెంట్గా ఉంటుందన్నమాట. అందువల్ల శుభ్రత అనేది ముఖ్యం కాబట్టి ఏదైనా ఒక పూజని పెట్టుకున్నప్పుడు మనకు ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా శుభ్రంగా ఉంటేనే అది చేయాలనిపిస్తుంది అనమాట. అలాగా ముందు రోజు నుంచి సాటర్డే సండే నుండి సారీ సండే అంతా క్లీనింగ్ పనులు చేసుకున్నాను. ఇంకా మండే మార్నింగ్ ఇలా
శివయ్య పూజ పదవ వారం అనేసి
ముగ్గులన్నీ పెట్టుకున్నాను అనమాట. ఏవో పెద్ద పెద్ద ముగ్గులు వేయాలనుకుంటాను, కానీ అలసిపోతున్నాం అనమాట ఎక్స్ట్రా పనులతోటి అలసిపోయి. సరే మనకు వచ్చిన వాటిలో ఏదో కాస్త వేసి వాటికి కాస్త రంగులు అద్దుకొని చేస్తే ఆ భగవంతునికి ఇదంతా కూడా సేవ చేసినట్లే కదండి. ఆ భగవంతునికి సేవ చేసినట్లే అనమాట. ఆ సర్వేశ్వరుని కోసమని చేస్తున్నాం కాబట్టి ఒక క్రమశిక్షణతోటి ఒక శ్రద్ధతోటి చేయాలన్నమాట. ఇంకా మండే మార్నింగు పొద్దునే తలస్నానం అదంతా చేసేసుకొని ఇంట్లో దేవునికి పూజ కోసమని ఫ్లవర్స్ కోస్తున్నానండి. ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి కదా, మందారాలన్నీ చిన్న చిన్నవి అయిపోయినాయండి, చాలా చిన్నగా పూస్తున్నాయి. ఫ్లవర్స్ అయితే దండిగానే ఉన్నాయి కానీ సైజ్ తగ్గినాయి అనమాట. మీరు పెట్టిన తర్వాత చూస్తే తెలుస్తుంది. ముందైతే చాలా పెద్ద అరచేయి అంత ఉండేటివి, ఇప్పుడు కొంచెం చిన్నగా ఉన్నాయన్నమాట. మనం ఎంత నీళ్ళు పోసినా కూడా బయట వాతావరణము బాగా వేడి ఉంది కదా, అందువల్ల అనమాట. ఇంకా మా పని ఆమె అయితే గిన్నెలు కడుగుతుంది, నేనైతే తెల్లవారుజామున లేచి ఇంకా ఇల్లు అయితే శుభ్రం అయిపోయింది. మళ్ళీ ఫార్మాలిటీగా ఊడ్చుకుంటాం కదండి ఇంట్లో, అవన్నీ చేసేసుకొని ఇంకా పూజలు చేసుకుంటున్నాను అనమాట.
మనము ఎన్నో పనులు రేపటికి, నేనైతే అందరూ ఎలాగో ఏమో కానీ నేనైతే చాలా పనులు చేయాలనుకుంటాను అనమాట. కానీ మెయిన్ పనులు మాత్రమే పూర్తవుతున్నాయి అన్నమాట. ముఖ్యమైనటి పూజ, వంట అలాగనమాట జరిగిపోతున్నాయి అన్నమాట. ఇంక రేపు ఏదైనా ఒక మంచి వీడియో తీసి పెట్టాలా, గార్డెన్ పని చేయాలనుకుంటాను అనమాట. లేదు, ఈ ఎండలకి అలసిపోవటం వల్ల ఈ పనులన్నీ చేసుకొని అక్కడికి నెక్స్ట్ ఏమి చేయలేకున్నామన్నమాట. నా పరిస్థితి అలా ఉందండి. ఎండలకి బయట అయితే ఎక్కువసేపు ఉండలేకున్నామన్నమాట. మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్కి అంతా మనము ఇంట్లోకి వచ్చేసేయాలన్నమాట. ఇంకా ఈవినింగ్ ఏదో కొద్దిగా చేసుకోవచ్చు అనమాట పనులు ఏమైనా. నేను మొన్న ఇవి నాటాను కదండి క్రోటన్స్, ఇవన్నీ చూడండి బాగా వచ్చాయి. పాపం ఎండలు కదా, పర్లేదు అయినా కూడా ఇంకా ఇంకా వన్ వీక్ అలాగైతే ఇంకా కొంచెం హైట్ పెరుగుతాయి, ఇంకా బాగుంటాయి అనుకుంటున్నా. అయితే అన్నీ మంచిగానే హెల్తీగా ఉన్నాయి చూడండి. రోజు వాటర్ అయితే వేస్తున్నాం అన్నమాట. ఇలాగా తులసమ్మ దగ్గర అయితే పూజ అయిపోయి తర్వాత ఇంట్లో దేవుళ్ళందరికీ పూలు పెట్టుకొని ప్రసాదాలు అవి పెట్టుకొని ఇంకా శివయ్యకి అభిషేకం చేసుకున్నానండి ప్రొద్దున పూట. అంటే నేను ఈవినింగ్ ప్రదోష పూజ కదా ఇది, పదహారు సోమవారాల వ్రత పూజ అంటే ఈవినింగ్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఈవినింగ్ పూజకి ఎంత మళ్ళీ రెడీ చేసుకున్నాను అనమాట. అంటే మనం ప్రొద్దున నుంచి ఇంకా ఇదే దృష్టి అనమాట, ఉపవాసం ఉంటాము, ఇంకా వేరే పనులు ఏం చేయలేము అనమాట. ఇలా మాలలు కట్టుకోవడము, ప్రసాదాలు చేసుకోవడము, పుట్టమట్టితో శివలింగం చేసుకోవడం. ప్రతి వారం మీరు ఇది నేను ఏం చేస్తున్నాను అనేది తప్పకుండా చెప్పాలి కదండి. ఇంకా ఈ సోమవారం చేసినటువంటి పనులన్నీ, ఆదివారం సోమవారం చేసిన పనులు ఇవే అనమాట. ఇలా పక్కనే తెల్ల జిల్లేడు చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి ఇవన్నీ ఫ్లవర్స్ తెచ్చుకొని ఇలా మాలలు కట్టుకున్నా. నేను మీకు చెప్పాను కదా, ఉజ్జయినిలో మేము ఇలాగా రకరకాల పూలమాలను చూసామండి. చాలా బాగా అందంగా కొన్ని ఫ్లవర్స్ తోటి వాళ్ళు ఎంత బాగా కట్టారు అని చెప్పాను కదా. ఇక్కడ ఆ ఫొటోస్ కూడా మీకు షేర్ చేస్తున్నా చూడండి. మేము ఉజ్జయిని వెళ్ళినప్పుడు నేను మా వారు పూలదండలు పట్టుకొని గుడి లోపలికి వెళ్ళే ముందర అనమాట. ఇలాగా నేను కూడా ఈ వారం అలా పూలదండలు వేసి జిల్లేడు, చేమంతి, రోజెస్ వేసి అల్లి శివయ్యకు అలంకరించుకొని పూజ స్టార్ట్ ఇంకా చేశాను అనమాట. పూజ స్టార్ట్ చేసుకొని ప్రతి వారం లాగానే ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు నేను ఒక పద్యం చెప్తానండి. అది ఎప్పుడు కూడా మా నాన్నగారు చెప్పేవారు అనమాట. దేవుని రూమ్లో పూజల్లో ఆయన చాలా శ్లోకాలు చెప్పేవారు. వాటితో పాటు ఈ పద్యం కూడా ఆయన చెప్పేవారు అనమాట. అది నాకు బాగా గుర్తుంది.
ఎవని చే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు వాని నాత్మబౌ ఈశ్వరునే శరణంబు వేడెదన్. ఓం నమ ఓం నమ శివాయ. ఈ పద్యం యొక్క భావము, ఈ ప్రపంచమంతా ఎవని కారణంగా పుట్టి పెరిగి లీనమవుతుందో, ఎవరు ఈ ప్రపంచం మొత్తానికి మూల కారణమైన ప్రభువు అయి ఉన్నాడో, ఎవడు ఆది మధ్యాంతాలు మూడు తానై ఉన్నాడో, ఎవడు తనకు తాను పుట్టినవాడో, ఈ ప్రపంచానికంతటికీ అటువంటి మహాప్రభు అయిన వారిని శరణు కోరు కోరుతున్నాను అని అనమాట. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. ఇలా పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. అందరికీ మీ ఆ సర్వేశ్వరుని ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని, అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ ఇంకా పైకి వెళ్ళి ఆఫ్టర్నూన్ ఒకసారి అలా చూశానండి గార్డెన్ ఎలా ఉందో అని. ఆకుకూరలు అయితే మస్తు వచ్చినాయనమాట. కొంచెం ఆకు కోసుకొని వచ్చానమాట. మనం విత్తనాలు వేయకుండా వచ్చేటువంటి ఆకులు ఇప్పుడు సమ్మర్లో తెల్లగలిచేరు, ఎర్రగ ఎర్రగలిచేరు, ఈ పాయలాకు ఇలాంటివన్నీ చాలా వచ్చాయండి. అవి కొన్ని కోసుకున్నాను అనమాట. అంటే ఇప్పుడు పూజలో ఉన్నాం కదా, ఇంకేం తింటాము, ఆకుకూరలు కూరగాయలే కదా తింటాము. అవి కోసుకొని పప్పు చేసుకున్నాం అనమాట ఈరోజు. ఇంతేనండి ఈరోజు వీడియో. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Keep watching. Bye bye. ఇలా పనులతోటి కాస్త అలసిపోతున్నానండి. ఉపవాసం ఉండటం వల్ల మరుసటి రోజుకి బాగా అలసిపోయి త్వరగా వీడియోని కూడా అప్డేట్ అప్డేట్ ఇవ్వలేకపోయాను అనమాట. నిన్న ఇవ్వాల్సింది ఈరోజు ఇస్తున్నా. Thank you.